త్వరలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని Congress లో జోరుగా ప్రచారం జరుగుతున్నది. కొత్త పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా ఉంటుందని తెలుస్తున్నది. మంత్రివర్గంలో మరో ఆరుగురికి చోటు కల్పించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేని జిల్లాలను పరిగణలోకి తీసుకోవడంతో పాటు నేతల సీనియారిటీ, సామాజిక సమీకరణాలు, ఇటీవల జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఎమ్మెల్యేల పనితీరు ఆధారంగా కేబినెట్ బెర్తులను భర్తీ చేసే ఛాన్స్ ఉంది. CM Revanth Reddy Delhi tour తర్వాతే కేబినెట్ విస్తరణపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర కేబినెట్లో మొత్తం 18 మందికి అవకాశం ఉంది. ప్రస్తుతం సీఎం సహా 12 మంది మంత్రులు ఉన్నారు. అంటే మంత్రివర్గంలో మరో ఆరుగురికి అవకాశం ఉంది. వీటి భర్తీలో ఇప్పటి వరకు కేబినెట్లో ప్రాతినిధ్యం లేని జిల్లాలను, ఎమ్మెల్యేల సీనియారిటీని, సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకునే ఛాన్స్ ఉంది. అదే సమయంలో ఇటీవల జరిగిన ఎంపీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులకు మంచి మెజార్టీ తెప్పించిన ఎమ్మెల్యేల పనితీరును ప్రామాణికంగా తీసుకోవచ్చు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి త్వరలోనే కొందరు ఎమ్మెల్యేలు Congress లోకి చేరుతారని ప్రచారం జరుగుతున్నది. చేరే వాళ్ల స్థాయిని బట్టి ఒకరిద్దరికి మంత్రి పదవులు ఇస్తారనే చర్చ సాగుతున్నది. అదే సమయంలో పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి 3 ఏళ్ల పదవీకాలం ఈ నెల 27తో పూర్తి కానుంది. దీంతో కొత్త పీసీసీ చీఫ్ను నియమించనున్నారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ పదవిని భర్తీ చేయనున్నారు. పీసీసీ చీఫ్ పోస్టు కోసం పార్టీలో పోటీ ఎక్కువే ఉంది. ఈ నేపథ్యంలో అది ఎవరికి దక్కుతుందోనని అందరిలో ఆసక్తి నెలకొంది.